LITTLE STARS HIGH SCHOOL ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, వారితో పాటు ఇక్కడ ఈ విజ్ఞాన కేంద్రంలో, ఈ మ్యూజియంలో, అదేవిధంగా ఈ ప్రాంతానికి నాయకత్వం వహిస్తూ అధికారులుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మనతో పాటు వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మనం మ్యూజియం సందర్శన కోసం బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ఇదంతా కూడా ఒక పెద్ద బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్లో ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలు ఆచరించినటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు, వారు వాడినటువంటి వస్తువులు, వాళ్ళు పోరాటానికి ఉపయోగించినటువంటి అనేక రకాలైన ఆయుధాలు కూడా ఇక్కడ ఉన్నాయని ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. వాటిని దగ్గర ఉండి చూపించడం కోసం లిటిల్ స్టార్స్ విద్యార్థుల్ని మా ముందు నాయకత్వం వహించి అధికారులు తీసుకెళ్తా ఉన్నారు. వారికి ప్రత్యేక వందనాలు. ఒకరొకరుగా విద్యార్థులు బయలుదేరి మ్యూజియం సందర్శన కోసం వెళ్తున్నటువంటి సందర్భం ఇది. ఆ మ్యూజియంలో ఈ గిరిజన బిడ్డలు ఉపయోగించినటువంటి వస్తువులు, సంస్కృతి, సాంప్రదాయం మన కళ్ళ ముందు కనిపించేటట్టుగా ఆ మ్యూజియం తీర్చిదిద్దడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ మ్యూజియం సందర్శనకు బయలుదేరుతున్న సందర్భం ఇది. ఒక్కొక్కరుగా విద్యార్థులు మ్యూజియంలోకి అడుగు పెడుతున్నారు ఇప్పుడు. Oh, it's very beautiful. ఆ జ్ఞాపకాలన్నీ, గిరిజనులు వాడిన వస్తువులన్నింటినీ చూడడం కోసం లిటిల్ స్టార్స్ విద్యార్థులు ఒకరొకరుగా వస్తున్నారు. కొమరం భీమ్ గిరిజన సంగ్రహాలయం. It's a great museum, very great, very beautiful.
వాళ్ళకి సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతున్నాం. మనం ఎట్లా చేద్దాం, భూమి ఎట్లా సాధిద్దాం, నీళ్ళు ఎట్లా సాధిద్దాం.
ఓకే, మన ముందు ఇప్పుడు క్యూరేటర్ గారు ఈ మ్యూజియంలో ఉన్నటువంటి అనేక అంశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నారు. ఓ, అచ్చుగుద్దినట్టుగా చాలా చాలా అద్భుతంగా ఉంది. కొమరం భీమ్ రూపంలోనే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మన ముందు కొమరం భీమే ఉన్నాడు. కొమరం భీమ్ మన గిరిజనులతో సమావేశం అయ్యిండు అన్నట్టుగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. మన సార్ గారి మాటల్లో విందాం సార్.
పిల్లలు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టీచర్లకు కూడా.
అయితే కుమ్రం భీం 1901లో జన్మించాడు.
గట్టిగా.
1940లో డెడ్ అయిండు. ఓకే, ఇప్పుడు ఉన్న సీన్ ఏంటిదంటే కుమ్రం భీము పుట్టిన ఊరు రౌటె సంకెపల్లి, జన్మించిన ఊరు. ఇక్కడ జోడేఘాట్లో ఇదేమో యుద్ధ భూమి, యుద్ధం చేసిన భూమి. అయితే బాబుజరి నుంచి జోడేఘాట్ వరకు 12 విలేజెస్ ఉంటుండే. దాంతోపాటు 100 కుమ్రం భీమ్కి. ఇక్కడ మిడిల్ పర్సన్లో కుమ్రం భీమ్, తర్వాతనేమో కుమ్ర సూరు, తర్వాతనేమో surrounding villages, 12 applications villages Patels. విలేజ్లో ఉన్నటువంటి పటేళ్ళు మరియు ఊరు పెద్దలు. అంటే ఇక్కడ ప్రతి ఒక్క గ్రామంలో పటేల్, దేవరి అంటే పూజారి లేనిది గ్రామం అనేది ఉండదు. సో ప్రతి ఒక్క విలేజ్ నుంచి పటేలు, పూజారి కంపల్సరీ ఉండేవాళ్ళు. అట్లానే కార్బారి, కార్బారి అంటే ఏదైనా ఊరు వాళ్ళు ఉండే వాళ్ళలో ఒక one of the person member. దాంట్లో హవల్దార్, హవల్దార్ అంటే మన స్కూల్లో
ఇది మ్యూజియంని సందర్శిస్తున్న లిటిల్ స్టార్స్ విద్యార్థులు. అక్కడ క్యూరేటర్ ఆ మ్యూజియం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
చెప్పటానికి పటేల్స్తో వీళ్ళకు కుమ్రం భీం పటేళ్ళకు చెప్తే పటేల్స్ ఏం చేసేవాళ్ళంటే కుమ్రం భీం వాళ్ళ ఊర్లో వచ్చి, అంటే జాగ మీద వచ్చి, కుమ్రం భీం యొక్క సజెషన్ అంటే నైజాం ప్రభుత్వం వాళ్ళతో ఎలా పోరాడాలి, ఎట్లా ఫైట్ చేయాలి అనే ఆ యొక్క సీనే ఇదమ్మా పిల్లలు. ఇది ఒక సీన్ అన్నట్టు. ఈ ఆచార ప్రకారం అప్పుడు ఇప్పుడు మన ఫ్లోర్ మీద ఇక్కడ ఇప్పుడు అలికినామంటే కారణం అది ఒక పాతకాలపు ఆచారం అన్నట్టు. ఇది అలికింది. ఇది అది ఒక బాబ్జేర్ నుంచి వీళ్ళు అక్కడి నుంచే వచ్చారు పిల్లలు. ఆడ నుంచి ఒక వాటర్ ఫాల్ ఉంది, బాబ్జేర్ వాటర్ ఫాల్. ఇప్పుడు వాటర్ లేదు కానీ ఇది ఒక ఈ జోడే ఈవెన్ కేరేమేరి నుంచి ఇక్కడి వరకు వచ్చే రూట్ యొక్క మ్యాప్స్ ఇవి. ఇది దీపావళి మాకు జూన్ నెల నుంచి సార్. సార్, ఇవి పిల్లలు, ఇది జూన్ అంటే మాకు ఆకాడి అంటారు. అది ఒక ఆకాశ పండుగ చేస్తారు కదా, ఆకాశ పండుగ తెలుసా? చేస్తారా మీ సైడు? చేయరా? అంటే ఎడ్లు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ అడవిలో మేపటానికి వెళ్తే ఎలాంటి ఇది కాకుండా ఆ యొక్క దేవుడిని పూజిస్తారని మా ఆదివాసీ కోడ్స్ కానీ, కలర్స్ కానీ ఇతర తెగల వాళ్ళు. అయితే ఆ జూన్ నెల నుంచి మాకు ఈ దీపావళి సెలబ్రేషన్ అనేది ఉంటుంది. అంటే అక్కడ నుంచి అక్టోబర్ అక్టోబరు, నవంబర్ వరకు. అంటే మొత్తం 4 నెలల ఈ ప్రాక్టీస్ అనేది దీపావళికి సంబంధిత రోజు సాయంత్రం కోలాటాలు, ఈ డ్రమ్స్ కొట్టుడు జరుగుతుంది అన్నట్టు. ఇది దేవుడు, వీటిని గుమ్మేలాలు అంటారు. గుమ్మేలాలు అంటే డ్రమ్స్. ఓకే, ఇది కర్ర పెట్టే కోలాం పట్టుకొని కోలాటాలు అనేటి సాయంత్రం వేళలో ఎగురుతారు.